హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన ఛానల్ని ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గోల్డ్ గురించి అసలు తెలియని వాళ్ళ కోసము, బిగినర్స్ కోసము, న్యూలీ మ్యారీడ్ గోల్డ్ని తీసుకోవాలనుకునే వాళ్ళ కోసం నేను చెప్పేవి ఏదన్నా కొంతమందికైనా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. మన ఛానల్లో ముక్కు పుడక దగ్గర నుంచి కమ్మలు, నెక్లెస్లు, చైన్స్, ఉంగరాలు, అన్నీ హారాలు, చాలా చాలా డిజైన్స్ చూపించాను. మీకు ఎంత వెయిట్లో వస్తాయి, ఎలా ఉంటాయి, ఏది మంచిగా ఉంటుంది, ఏది ఎలా చేయించుకోవాలి, ఇలాంటి చాలా విషయాలు చెప్పాను. నాకు తెలిసినంత వరకు చెప్పాను అనమాట. మీకు ఏదన్నా కావాలన్నా కామెంట్స్ చేసినా నేను రిప్లై ఇస్తాను. సిల్వర్లో కూడా మనకి మెట్టల దగ్గర నుంచి రింగ్స్, చైన్స్, పట్టీలు, పెళ్లి కూతుర్లకి పట్టీలు, పెద్ద పెద్ద పట్టీలు, వెండి గిన్నెలు, కుందులు, చాలా చాలా ఐటమ్స్ చూపించాను అనమాట. ఇప్పుడు చాలామందికి తెలియదు కదా, అంటే ఎంత వెయిట్లో రింగ్స్ ఎంత వెయిట్లో వస్తాయి, కమ్మలు ఎంత వెయిట్లో నుంచి స్టార్ట్ అవుతాయి, వన్ గ్రామ్లో ఉంటాయా, తాలిబొట్లు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి, ఇలాంటి చాలా చాలా విషయాలు చెప్పాలనుకున్నాను. చాలా వరకు చెప్పాను. కొంతమందికైనా యూజ్ అయితే బాగుంటుందని నా ఉద్దేశము. అయితే గోల్డ్ని ఎలా కొనుక్కోవాలి, గోల్డ్ని ఒకేసారి కొనుక్కోవాలని ఉన్నా కూడా కొంతమందిని ఇన్వెస్ట్ చేయలేము. అలాంటప్పుడు ఏం చేయాలంటే, మన దగ్గర ఐదు వేలున్నా పదివేలున్నా దానికి గోల్డ్ కొని సేవ్ చేసుకున్నాం అనుకో, అలా ఇంకోసారి ఉన్నప్పుడు అట్లా సేవ్ చేసుకొని మనం ఒక వస్తువు అనేది తీసుకోవచ్చు అనమాట. లేదంటే స్కీముల్లో కూడా జాయిన్ అవ్వచ్చండి. మనము చూసుకొని మంచి చోట స్కీమ్ కట్టుకొని నెలకింతని కట్టుకున్నాం అనుకోండి, మనం ఒక ఐటెం తీసుకోవచ్చు అనమాట. ఒక వన్ ఇయర్ అని, టెన్ మంత్స్ అని అలా కట్టుకోవచ్చు అనమాట. అలా కూడా తీసుకోవచ్చు అండి. గోల్డ్ అనేది ఓన్లీ డెకరేషన్ పర్పసే కాదండి, ఆడవాళ్ళకి మనకి ఎమర్జెన్సీ పర్పస్లో కూడా చాలా యూజ్ అవుతుందన్నమాట గోల్డ్ అనేది. ఇప్పుడు ఏదన్నా అవసరమైనప్పుడు బ్యాంక్లో పెట్టుకోవచ్చు. మనం ఏదన్నా స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాము, పిల్లల చదువులకైనా దేనికైనా బ్యాంక్లో పెట్టుకొని వెంటనే ఒకరిని అడిగే పని లేకుండా తీసుకోవచ్చు అనమాట. అందువల్ల గోల్డ్ని ఇష్టపడతారనమాట. సో గోల్డ్ తీసుకుంటే బెస్టే కానీ పెరిగేదే కానీ తగ్గేది అనేది ఉండదండి. తగ్గినా వంద తగ్గుతుంది, పెరిగితే వేలల్లో పెరుగుతుంది అనమాట. సో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి, సేవ్ చేసుకోండి. Thank you.
ఇప్పుడు ప్రజెంట్ రేట్ వచ్చేసరికి మనకి టెన్ గ్రామ్స్ వచ్చేసరికి సెవెంటీ థౌజండ్ ఉందండి. ఉండే కొంది కూడా మనకి వన్ ల్యాక్ అవుతుందని చెప్తున్నారు. అందుకని మనం సేవ్ చేసుకొని ఇప్పటికైనా తీసుకుంటే బాగుంటుందని మీకు చెప్తున్నానండి. Thank you. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.